raghunandan గారు, భారతీయ జనతా పార్టీ కేంద్రంలో ఏం చేసింది, మోడీ గారి ప్రభుత్వం ఏం చేసింది అనేది మీరు క్లియర్గా చెప్పారు. అట్లనే మీరు మీకే ప్రత్యేకంగా ఓట్లు ఎందుకు వేయాలి, మీరు ఏం చేశారనేది కొన్ని పాయింట్స్ వరకే చెప్పారు. ఇప్పుడు నేను అది క్లియర్గా అడుగుతున్నా, మీకు raghunandan rao అనే వ్యక్తికి మెదక్ పార్లమెంట్లో ఓటు ఎందుకు వేయాలి, అదొకటి. తర్వాత దేశవ్యాప్తంగా మోడీ హవా ఉంటే ఇక్కడ భారతీయ జనతా పార్టీ డెఫినెట్గా ఇక్కడ రాష్ట్రంలో అధికారంలోకి వస్తుంది అనే స్థాయి దాకా తీసుకుపోతే, ఆ తర్వాత జరిగిన సంస్థాగత మార్పులు కానివ్వండి, ఇంకేం మార్పులైనా తర్వాత కూడా ఇక్కడ అధికారంలోకి వస్తుంది అనుకున్న దశలో కేవలం 8 సీట్లకు మాత్రమే మీరు పరిమితం అయిపోయారు. అది అక్కడి నుంచి ఇప్పుడు 10 సీట్లు 14 సీట్ల దాకా మేము గెలుస్తాం, అత్యధిక సీట్లు మాకే వస్తాయని చెప్పి చెప్తున్నారు. అది ఏ విధంగా చెప్పగలుగుతారు? తర్వాత ఇంకో విషయం ఏంటంటే, రేవంత్ రెడ్డి గారు బీఆర్ఎస్కి బీజేపీకి బాగా మిత్రబంధం ఉంది, వాళ్ళు బాగా కలిసిపోతున్నారని చెప్పి నిన్న మొన్న మీటింగ్లో కూడా మాట్లాడుతున్నారు. దాన్ని ఎవరు కూడా మీరు పూర్తి స్థాయిలో ఖండించలేకపోతున్నారు. దానికి కూడా మీరు సమాధానం చెప్పండి ప్లీజ్.
సో ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అనేటువంటి కార్యాలయానికి సంబంధించిన అధికారులు కవిత గారిని పిలిచే కంటే ముందు శ్రీమతి సోనియా గాంధీ గారిని కూడా ఈడీ ఆఫీస్కి పిలిచిండ్రు, రాహుల్ గాంధీ గారిని కూడా ఈడీ ఆఫీస్కి పిలిచిండ్రు, ఆఖరికి ప్రియాంక వాద్రా గారి భర్త రాబర్ట్ వాద్రా గారిని కూడా పిలిచి 8 8 గంటలు 14 గంటలు కొన్ని పేపర్లు గ్రిల్ చేసినాయి అన్నారు, కొన్ని పేపర్లు చిల్ చేసినాయి అన్నారు, కొన్ని పేపర్లు ఇంట్రాగేషన్ చేసినాయి అని చెప్పారు. మొత్తానికైతే ఈడీ కార్యాలయానికి శ్రీమతి సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు, రాబర్ట్ వాద్రా గారు కూడా ఆహ్వానించబడ్డారు, ప్రశ్నించబడ్డారు, క్రాస్ చెక్ చేయబడ్డారు. మరి సోనియా గాంధీని అరెస్ట్ చేయలేదు కాబట్టి కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ రెండు, కాంగ్రెస్ పార్టీ బీజేపీ పార్టీ రెండు ఒకటే ఎందుకు మాట్లాడతలేరు? కొంతమంది టీవీ ఛానల్ మిత్రులు, కొంతమంది టీవీ ఛానల్ నడుపుతున్నటువంటి యాజమాన్యాలు వాళ్ళ వ్యక్తిగతమైనటువంటి ఎజెండా కోసం, ఎర్ర జెండా ఎలిసిపోయింది కాబట్టి, ఎర్ర జెండా పేరు మీద జనంలోకి అయితే మాకు గుర్తింపు లేదు కాబట్టి మేము ఏదో టీవీ ఛానల్ పెట్టుకుని ఆ టీవీ ఛానల్ పేరు మీద మా మొదటి ముద్దాయి లేదా మొదటి శత్రువు భారతీయ జనతా పార్టీ కాబట్టి వాళ్ళని విమర్శించాలని విమర్శించడం తప్ప ఇంకొకటి కాదు. భారతీయ జనతా పార్టీ పుట్టినాటి నుంచి రేపటి దాకా ఎప్పటికైనా ఒకే స్టాండ్ మీద ఉంటుంది, ఒకటే రకంగా పోతా ఉంటుంది. కాబట్టి సోనియాని అరెస్ట్ చేయలేదు కాబట్టి కాంగ్రెస్ బీజేపీ ఒకటని ఏ ఛానల్ కూడా చెప్పలేదు. కానీ కవితను అరెస్ట్ చేయకపోతే మాత్రం బీజేపీ బీఆర్ఎస్ ఒకటని నచ్చిన వాళ్ళు నచ్చిన వ్యాఖ్యానాలు చేసిర్రు. అమాయకులైనటువంటి మా తెలంగాణ సమాజాన్ని నమ్మించడం లోపల వాళ్ళు సఫలీకృతమైనది తప్ప సంస్థాగతంగా ఏదో జరిగింది, ఇంకోటి జరిగింది, ఇంకోటి జరిగింది అనేటువంటి మాటలు నేను నమ్ముతలేను. 2023 నవంబర్లో ఎన్నికల కంటే ముందు రాష్ట్రంలో ఏ వాతావరణం అయితే ఉందో, చంద్రశేఖరరావుని ఇంటికి పంపిద్దాం, ప్రత్యామ్నాయంగా కాంగ్రెస్ తెచ్చుకుందామని అయితే ఎట్లయితే ప్రజలు భావించిండ్రో, ఇప్పుడు 2024 ఏప్రిల్కి వచ్చేసరికి ప్రజలు అట్లే భావిస్తా ఉన్నారు. కాంగ్రెస్ ఇచ్చిన బూటక హామీలను పక్కకు పెట్టి ఈ రోజు ఖచ్చితంగా మనం భారతీయ జనతా పార్టీని, నరేంద్ర మోడీ గారిని మళ్ళొకసారి అధికారంలోకి తెచ్చుకోవాలని ప్రజలు చాలా సంపూర్ణమైనటువంటి విశ్వాసంతో ముందుకు పోతా ఉన్నారు. ఖచ్చితంగా పోతాం. మీరు అన్నారు అప్పుడు రాలేదు ఇప్పుడు ఎట్లా వస్తుంది మీకు అని అన్నారు. 2018 నవంబర్లో మేము గెలిచింది ఒకటే సీటు, మాకు వచ్చింది 7% ఓట్లన్నా.
కానీ 4 నెలల తర్వాత ఏప్రిల్ 2019లో పార్లమెంట్ ఎన్నికలు జరిగితే మాకు వచ్చింది 21% ఓట్లు వచ్చినాయన్న. 4 పార్లమెంట్లు గెలిచినాం. 21 అసెంబ్లీ స్థానాలలో భారతీయ జనతా పార్టీ మిగతా 2 రాజకీయ పార్టీల కంటే ఎక్కువ ఓట్లు తెచ్చుకుంది. This I'm comparing with 2018 November నుంచి 2019 డిసెంబర్ లెక్కలు చెప్తా ఉన్నాను. అసెంబ్లీకి వచ్చిన 7% ఓట్లు, పార్లమెంట్కి వచ్చినాయి 21% ఓట్లు. అసెంబ్లీలో వచ్చింది ఒక ఎమ్మెల్యే, పార్లమెంట్కి వచ్చింది 4 ఎంపీలు. పార్లమెంట్ లో పోలైనటువంటి సీట్లను ఓట్లను లెక్కేసుకున్నట్లయితే 21 అసెంబ్లీ స్థానాలలో భారతీయ జనతా పార్టీ మిగతా 2 పార్టీలను దాటి ముందుకు పోయిందన్న అవుట్ ఆఫ్ 119. ఈ రోజు 2023 నవంబర్ లో జరిగిన ఎన్నికలలో రాష్ట్ర శాసనసభ ఎన్నికల్లో మాకు వచ్చినటువంటి ఓట్లు 14.6% వచ్చినాయన్న. If you calculate in the same angle 7% నుంచి 21% పోయిన మేము 2018 నుంచి 2019 ఏప్రిల్కి 7% అసెంబ్లీకి వస్తే పార్లమెంట్కి 21కి పోయినాం. ఇవాళ 2023 నవంబర్లో 14.5% తెచ్చుకున్న మేము 3 టైమ్స్ మల్టిప్లై అయితే మేము ఎంతకు వస్తామో పార్లమెంట్ ఎన్నికలలో 2024 ఏప్రిల్లో మీరు ఆలోచించండి. దాదాపు 44 నుంచి 45%కి ఎదుగుతాం. కాబట్టి మేము డబుల్ డిజిట్ లో గెలుస్తాం. We are only the party which is going to lead majority seats in Telangana also.